పల్లెటూళ్ళల్లా ఎండాకాలం వచ్చిందంటే పప్పులను ఇసురుకొని మంచిగా దాసపెట్టుకొని ఎండాకాలం అన్ని రోజులు కూరగాయలు బాగా రేటుంటాయి కాబట్టి పప్పుతోనే ఒకనాడు చింతపులుసు పోసి మళ్ళొకనాడు మామిడికాయ ముక్కలేసి ఏదో రకంగా వారానికి 3-4 సార్లు వండుకొని హాయిగా తిని కాలం గడుపుతారు. ఇప్పుడున్న రోజుల్లో చాలా వరకు సాంప్రదాయ పద్ధతిలో తయారు చేసిన నాటు రకం కందిపప్పు దొరకడమే కష్టమైంది. కందులతోని పప్పు తయారు చేసుకోవాలి అనుకున్న వాళ్ళు 24 గంటల పాటు కందులని నానబెట్టిన తర్వాత మంచిగా 2-3 రోజులు ఎండబోసి ఇసుర్రాయిపై ఇసురుకున్న లేదా గిండ్రిపై పట్టించిన మంచిగా పప్పు తయారైతది. లేదంటే కందులని వేయించి కూడా పప్పు తయారు చేసుకోవచ్చు. సాంప్రదాయ పద్ధతిలో తయారు చేసిన పప్పు ఎంతో రుచికరంగా ఉంటది, శరీరానికి ఎంతో బలాన్ని కూడా అందిస్తుంది. దేశవాళీ కందిపప్పు కావలసిన వారికి ఫార్మర్ శ్వేత అక్క గారు సుభాష్ పాలేకర్ గారి వ్యవసాయ విధానంలో నాటు రకం కందులని పండించారు. కోతులు పందుల బెడద ఎక్కువ అవ్వడం వల్ల పంట చాలా దెబ్బతిని 2 ఎకరాల్లో కంది పంట సాగు చేస్తే కేవలం 3 క్వింటాళ్ల వరకు మాత్రమే పండినాయి. నాటు రకం కందిపప్పు కొద్ది మొత్తంలోనే అందుబాటులో ఉంది. కావలసిన వారు 9030373355 కి కాల్ చేయగలరు. లేదా నేచురల్ ఫార్మర్ శ్వేత అక్క గారి నేచర్ వైజ్ ఆర్గానిక్స్ ఇన్స్టాగ్రామ్ పేజ్ కి మెసేజ్ చేయండి. చాలా రకాల దేశీ బియ్యము, పప్పులు, సిరిధాన్యాలు కూడా అందుబాటులో ఉన్నాయి. నేచర్ వైజ్ ఆర్గానిక్ స్టోర్ నుంచి రసాయన రహిత బియ్యము, పప్పులు, సిరిధాన్యాలను పొందండి. Thank you for watching.